ఇప్పుడు వస్తారు మీరు.
అయ్యా, నా పేరు సతీష్ కుమారు, మాది చంద్రాచర్ల గ్రామము, దాదులూరు పొలం కింద మా పొలం ఉంది. మా నాన్నగారికి వచ్చి మా పిత్రార్జితం మా తాతగారి నుంచి ఎనభై మూడులో రిజిస్టర్ అయింది మూడు వందల తొంభై మూడు వన్ బి అనేది ఆరు ఎకరాల అరవై ఏడు సెంట్లు. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే రిజిస్టర్ అయిన పదేళ్ళకి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు అని చెప్పేసి వన్ బి మరియు వన్ సి వాళ్ళతో కలిసి సబ్ డివిజన్ కెనాల్ కోసం సబ్ డివిజన్ చేయించుకునేసి ఎక్కువ పాస్బుక్లు, బార్డర్ లెన్స్, మళ్ళీ బార్డర్స్ వాళ్ళని కూడా చేంజ్ చేశారు. దాని ద్వారా మొత్తం మూడు వందల తొంభై మూడు సర్వే నెంబర్లు ఇరవై ఐదు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు ఉంటే దాన్ని ముప్పై తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్లు చేశారు. సో అది నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. పీజీఆర్ఎస్, ఇప్పుడైతే పీజీఆర్ పీజీఆర్ఎస్, ఇంతకుముందు స్పందన అని చెప్పేసి రిపోర్ట్లు ఇచ్చినాను. ఆ ఎక్కువ పాస్బుక్లు ఉండేటివి ఎవరికి ఎంత ఉందో తీసేయమని చెప్పేసి కోరాను, కానీ కోరలేదు. ఆర్డీఓ గారు కూడా సైన్ చేసి డాక్యుమెంట్ ఇచ్చారు, అయినా కూడా వాళ్ళు రిపోర్ట్ రాయలేదు. ఏం చేసుకుంటారో చేసుకోపో, నేను ఇచ్చే చేసేది లేదని చెప్పి చెప్పారు ఎంఆర్ఓ. నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది. కెనాల్ డాక్యుమెంట్ కోసం ఎయిటీ నెంబర్ అని చెప్పేసి సబ్ డివిజన్ ఫైల్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్కి చెక్ చేస్తే లేదు. సో నేను కెనాల్ ఆఫీస్కి వెళ్ళి సబ్ డివిజన్ ఫైల్స్ తెచ్చి చూపించాను. మా నాన్న తినలేదండి కెనాలు, మా భూమి అంతా కెనాల్ ఎంత పోయిందని అని అడిగాను. కెనాల్ పోయిండేది three ninety three three ninety three one B టూలో రెండు ఎకరాల పన్నెండు సెంట్లు, three ninety three one C two అని చెప్పేసి ఎకరా అరవై ఆరు సెంట్లు. కానీ మేము ఫిజికల్గా ఉన్న భూమి తొమ్మిది ఎకరాల ఎనభై ఒక్క సెంట్లు కూడా కెనాల్ అనే ఎక్కింది. మేము ఆ ఆరు ఎకరాల అరవై ఏడుతో పాటు ఇంకా ఎక్సెస్గా ఎక్కేసింది. మేము అది వచ్చి కరెక్షన్ చేయమంటే ఎంఆర్ఓ మాకు కరెక్షన్ లేదు అంటున్నారు. అందరికీ నోటీసులు ఇస్తామని చెప్పి అందరికీ నోటీసులు ఇప్పించి అవతల వ్యక్తితో దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టియడానికే చూశారు. మేము కోర్టుకు వేసుకున్నాం. కోర్టుకు వేసుకుంటే బార్డర్స్ చేంజ్ ఉన్నాయి, కానీ సర్వేలు వచ్చి మీది మీ పాస్బుక్లే లేవు, మేము వాళ్ళ అవతల వాళ్ళు పాస్బుక్లు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళకి చలానా కట్టుకుంటే మేము కొలిపియాలి అని చెప్పేసి చూస్తున్నారు. మేము కొలచకూడదు అని చెప్పేసి నేను మీడియా పర్సన్ తీసుకొని పోతే మీడియాపై దౌర్జన్యం చేసినారు. అది కూడా నేను ప్రెస్ రిపోర్ట్ అనంత న్యూస్కి నేను వేసాను, మీడియా పైన వేసినారని చెప్పేసి న్యూస్ పేపర్ కూడా వేయించాను. కానీ మళ్ళా కొలిచి వాళ్ళకి బార్డర్స్ నెంబర్ వాళ్ళు చూపించి వచ్చారు. నేను మరీ పీజీఆర్ఎస్కి వచ్చాను. ఎందుకండి సర్వేర్ ఇలా చేస్తున్నారంటే అక్కడ ఏడీ మేడం వచ్చి వాళ్ళ నెంబర్ వేరు మీ నెంబర్ వేరు కదా అనింది. లేదు మేడం, ఇంతకుముందు మా నాన్నకి రిజిస్టర్ అయినప్పుడు బార్డర్స్ వేరు చూడండి, మళ్ళా దాని తర్వాత కెనాల్ వాళ్ళు రాసినప్పుడు కూడా కొట్టేసినది కూడా నేను చూపించే బార్డర్ లైన్స్ చూడండి కొట్టేశారు, నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి కెనాల్ ఆఫీస్ నుంచి తెచ్చుకున్నాను, మండల్ సర్వే దగ్గర ఉన్న లెన్స్ చూడండి, మా బార్డర్ లెన్స్ వేరు అని కూడా చెప్పాను. కానీ వీళ్ళు ఎంఆర్ఓని కలిసిపో అని చెప్తారు మేడం. నేను ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, నా భూమి మీద నాకు పాస్బుక్ కావాలనేసి పిత్రార్జితం. కానీ ఎంఆర్ఓ ఎటువంటి కరెక్షన్ చేయలేదు. నేను ఏం అడుగుతున్నాను సార్, ఫిజికల్గా భూమి మీద ఏ నెంబర్ ఉంది, ఆ భూమి ఎంగేజ్మెంట్లో ఎవరుండారు, అది రిపోర్ట్ రాయండి. మొత్తం ఇరవై ఐదు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లే ఉండాల, ఎక్కువ ఉండకూడదు. అలా రిపోర్ట్ రాసి ఇవ్వండి సార్, నేను కోర్టుకు వేసుకున్నాను, కోర్టులో సబ్మిషన్ చేసుకుంటాను డాక్యుమెంట్ అని అడిగినాను. అంతేకాకుండా కెనాల్ పోయింది, కెనాల్కి అటువైపు ఇటువైపు గవర్నమెంట్ రోడ్డే ఉంటుంది. ఆ రోడ్డు అంటే కూడా మమ్మల్ని రానికోకుండా అడ్డం వేసేసి రాళ్ళు ప్లస్ పంటే పెట్టేశారు ఇక్కడ ఏకంగా. మేము ఇప్పుడు మూడేళ్ళ నుంచి మేము పంటే పెట్టలేదు. మరి పంట నష్టం ఎవరు కట్టిస్తారు? గవర్నమెంట్ తావే ముగేస్తా అంటే మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? నేను డైరెక్ట్ పోయి అడిగితే వన్ బి టూ వచ్చి ఆరు ఎకరాల అరవై ఏడు సెంట్లు అని చెప్పేసి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు రస్తా కోసం రాపించుకున్నట్లు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశాడు. వన్ బి టూ కెనాల్ రెండు ఎకరాల పన్నెండు సెంట్లే, దానికి వన్ బి కూడా ఉంది. కానీ అతను వచ్చి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేసి ఎక్సెస్ ఆ రాయపాటి శ్రీరాములు మా పెద్దనాన్న అనే వ్యక్తి సచివాలయం కూడా వన్ బిలో ఎక్కించుకున్నా వన్ బి కింద ఎక్కించుకున్నాడు. దానికి ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. తోటలన్నీ కలిసేసి సేను అని చెప్పేసి కన్వర్ట్ చేసి మా నాన్నకు రా అతను పింఛను తెచ్చుకుంటున్నాడు. మా నాన్న సేను ఇప్పుడు కూడా రాండి చూపిస్తాను. ఆరు ఎకరాల ఏడు సెంట్ ఏదైతే కోర్టులోకి వేసానో అది సేను, మాకు బోర్లు కూడా లేవు. కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో మాది తోట అని చెప్పేసి మా నాన్నకు అసలు పింఛనీనే లేకుండా చేసినాడు. అతను అన్ని పార్టీలకి లింకప్ పెట్టుకున్నాడు రాయపాటి శ్రీరాములు అనే వ్యక్తి. నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి. ఇంతకుముందు పదిహేను టీడీపీలో ఉన్నాడు. రీసెంట్గా ఎలక్షన్ టైంలో వైసీపీకి కన్వర్ట్ అయ్యేసి మొత్తం ఎక్సెస్ ఆఫ్ వన్ బీస్ ఏమి అవి డిలీట్ చేయకుండా ఎంఆర్ఓతో కలిసి పోరాడుతున్నాడు. నేను పీజీఆర్ఎస్లో వచ్చి ఇట్లా దౌర్జన్యంగా కొలిచేకి వచ్చినారు పీజీఆర్ఎస్లో అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి వస్తే నేను నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు రాటకొండల మహేష్ చంద్రాచల్ల వ్యక్తి, అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి. ఏ నువ్వు కోర్టుకి ఎక్కడైనా పోరా, నేను నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి డాక్యుమెంట్లు తీసుకొని రా, మేము కార్లు వేసుకొని వచ్చి నీ ఎంత చూస్తామని చెప్పి నా దగ్గర కాల్ ఎవిడెన్స్ ఉంది, నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉంది. ఏమే ఏమే సర్వేర్ వచ్చినాడు మమ్మల్ని కొట్టేయడానికి కూడా అనేసి, అయినా కూడా ఎటువంటి స్పందన లేదు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. కలెక్టర్ గారు వచ్చి ఏడి ఎవరు ఏడి మేడం అని చెప్పేసి ఆమె ఇచ్చారు. ఏడి మేడం వచ్చి మండల సర్వే ఫోన్ చేస్తే అతను మాకు పాస్బుక్ లేదంటున్నారు. మా భూమి మీద ఉండే పాస్బుక్ మా ఫిజికల్గా మా తాతగారు ఆస్తి ఎయిటీ త్రీలో రిజిస్టర్ అయింది, ఆర్హెచ్లో మా తాత పేరే ఉంది. కానీ వన్ బి త్రీ అనేది తొమ్మిది ఎకరాల అనేది కాలం ఉందండి, వాళ్ళ పాస్బుక్కే లేదు, వాళ్ళదే దౌర్జన్యం అని చెప్తున్నాడు. మళ్ళీ ఈసీ ఎక్కడ పోవాలా, ఆర్హెచ్ ఎక్కడ పోవాలి? అవి లేని వన్ బిలు వస్తాయా? ఇప్పుడు చూస్తేనేమో పత్రాల్లో ఒక నెంబరు, భూమి మీద ఒక నెంబరు, వాళ్ళు చలానా కట్టినారంటున్నారు కదా, ఏ నెంబర్ మీద కట్టినారో చూడండి. అందులో వన్ సి వన్ అనే వ్యక్తి కాలువ దిగువ ఉన్నాడు, కానీ వన్ సి త్రీలో వచ్చి పత్రాల ప్రకారం ఉందని చెప్పేసి అమ్మేస్తున్నాడు. మరి ఫిజికల్గా ఉండేది వన్ సి త్రీలో, కానీ వన్ బిల్ మాత్రం వన్ సి వన్ అని ఉంది. సో ఎవరు దీనికి ఎక్సెస్ అది చూస్తేనేమో మొత్తం అంతా ఆర్ఎస్ఆర్ ప్రకారంగా మూడు వందల తొంభై మూడు ఒకటో నెంబర్ అని ఉంది. అది మళ్ళీ రెండో లెటర్ ముప్పై ఐదు సెంట్ అని ఉంది. సో సపరేట్ సపరేట్ క్లియర్గా రిపోర్ట్ ఉన్నా కూడా ఎందుకు ఎంఆర్ఓ గారు రిపోర్ట్ రాయకుండా ఉన్నారు? ఏ అని అంటే మేము రిపోర్ట్ రాయము అని మధ్యవర్తులు ఏమంటున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు రాటకొండల మహేష్ వాళ్ళు నలభై ఎకరాలు కాకపోతే మేము ఎనభై ఎకరాలు చేసుకుంటాం, మాకు ఆ హక్కు ఉంది, నీ చేతనైతే చేసుకో, నీకు పాస్బుక్లు, మా ఇష్టం, మేము ఎన్నన్నా చేసుకునేసి లోన్లు తెప్పించుకుంటామని చెప్తున్నారు. మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు అనే వ్యక్తి ప్రతి survey number excess of land ఉంది. కావాల్సిన మా ఇంకో సర్వే నెంబర్ ఉంది మూడు వందల తొంభై తొమ్మిది, అందులో ఆయనకు ఉండేది నాలుగు ఎకరాలు డెబ్బై ఐదు సెంట్ అయితే ఐదు ఎకరాలను ఎక్కించుకున్నాడు. కాలువ మళ్ళీ దాంట్లో కాలువ కూడా పోయింది, కాలువ సపరేటు. తీరా చూస్తే దాంట్లో కూడా మాకు ఎకరా పంతొమ్మిది సెంట్లు ఉంది. మొత్తం ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే మూడు వందల తొంభై తొమ్మిదిలో దాంట్లో ఒక్కొక్కరు నలుగురు మా నా మా పెద్దనాన్న వాళ్ళు మా నాన్నతో కలిసి ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు పంతొమ్మిది సెంట్లు వస్తుంది. నాలుగు ఎకరాలు డెబ్బై ఐదు సెంట్లు ఒక్కొక్కరు రిజిస్టర్ పంతొమ్మిది ఎకరాలే చేసుకున్నారు, ఎకరా డెబ్బై ఐదు సెంట్లు చేసుకోలేదు. అది కనీసం ఆ పత్రంలో ఎందుకు అనేది కూడా రాసిండే దాంట్లో ఎందుకు ఇచ్చి పెట్టినామని కూడా. ఇప్పుడు నేను తీస్తే మా నాన్న సపరేట్ సపరేట్గా ఎకరా పది సెంట్ల ఒకరికి, ఎకరా పదహైదు సెంట్ల ఒకరికి, ఎకరా డెబ్బై ఐదు సెంట్ల ఒకరికి కెనాల్ కాకుండా అని చెప్పేసి అమ్మినాడు. ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు పైకి అనేసి. మిగతా ఎకరా పంతొమ్మిది సెంట్ల కోసం నేను వన్ బీకి అప్లై చేసుకుంటే కోర్టులో ఉంది అని చెప్పేసి పంపిస్తున్నారు. ఆడు చూస్తేనేమో మా నాన్న ఇంకోటికి భూమి మీద లేకుండా చేశారు. ఏది నాన్న అంటే ఇంతకుముందు ఇట్లే చేసినారా, ఇప్పుడు మనకు కూడా అది కెనాల్ అని ఎక్కించినారంట, మన భూమి మీద లేకుండా చేసేకి పంపులు మారమని చెప్తున్నాడు మీ పెద్దనాన్న అని చెప్పేసి చెప్తున్నాడు. చేసినారు. నేను వచ్చి నుంచి మొత్తం భూమి మీద ఏ నెంబర్ ఉంది, వన్ బిల్లో ఏ నెంబర్ ఉంది, మరి రిజిస్టర్ అంటే ఆ నెంబర్, మూడు నెంబర్లు వేరు వేరు ఉన్నాయి. మాకు రిజిస్టర్లో వన్ బి ఉంది, పాస్బుక్ వన్ బి వన్ ఉంది, భూమి మీద వన్ బి త్రీ ఉంది. ఇట్లా రకరకాలుగా రెవెన్యూ వాళ్ళు నెంబర్లు మార్చేసి రైతులకి లేని సమస్య పెడుతున్నారు. భూమి మీద ఏ నెంబర్ ఉంటే స్కెచ్ చెక్ చేసి ఆ నెంబర్తో వన్ బి ఇస్తే ఎటువంటి సమస్య ఉండదు. మేము ఇప్పుడు రెవెన్యూ వాళ్ళని, ఆర్డీఓ వాళ్ళని, కలెక్టర్ ఆఫీస్ తరపు వాళ్ళని ఏమడుగుతున్నామంటే ఆ రిపోర్ట్ రాయమని చెప్తున్నాం ఎంఆర్ఓని. ఎందుకు కొల్చల్లా, ముందు భూమి మీద ఎంత ఉందో వాళ్ళు కొలిచినిచ్చి ఆ excess of one Bs delete చేస్తే ఆటోమేటిక్గా అందరూ కొలుచుకుంటారు. నాకు పాత కొలతలు మా నాన్నకి ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ కొలతలే చూపిమంటున్నాను. చూపిమంటే లేదు అది మారినాయి, తొంభై మూడులో తొంభై మూడులో వేసిన కొలతలే చేయాలంటే మా నాన్న సంతకం కూడా లేదు దాంట్లో సబ్ డివిజన్ చేసినప్పుడు. మిగతా వాళ్ళందరివి ఉన్నాయి. రాయపాటి శ్రీరాములు, చిన్న నారాయణప్ప, బి లింగమయ్య వాళ్ళు ముగ్గురు మూడు వందల తొంభై మూడులో సబ్ డివిజన్ చేస్తే మూడు వందల తొంభై తొమ్మిదిలో మా పెద్దనాన్న రాయపాటి గంగాధరప్ప అని చెప్పేసి కాలువ దీని మా నాయన అమ్మినిచ్చి కాలువ దీని అతను మమ్మల్ని భూమి మీదకి రాకుండా చేస్తున్నారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? రెవెన్యూ వాళ్ళు ఎందుకు మా మా నాన్నకి అంత మోసం చేస్తున్నారు అంటే ఎవరు డబ్బులు కడితే వాళ్ళకి వస్తాయా పాస్బుక్లో? డబ్బు పదివేలు కడితే వస్తాయంట పాస్బుక్లో, డైరెక్ట్గా చెప్తున్నారు పాస్బుక్లన్నీ. అలా కాకుండా మేము చదువుకుండే ఎక్కువ ఉద్యోగం చేసుకునే బయట ఊర్లోకి పోతాము. అలాంటి టైంలో మాకు తెలియకోకుండా ఇట్లా సబ్ డివిజన్లు చేసి చేస్తున్నారు. అదే శ్రీరామప్పకే మూడు నా దగ్గర ప్రూఫ్ ఉంది ఇప్పుడు కూడా. ఆయన డీ పట్టాలో భార్య పేరు మీద ఉంది, తన కోళ్ళ పేరు మీద ఎక్కించినాడు, కొడుకు పేరు మీద నా ఉన్న భూమి కన్నా ఎక్కువ పాస్బుక్లు చేపించినాడు, అతను చేసుకున్నాడు. మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అందరికీ ఉన్న భూమి కంటే ఎక్కువ ఎక్సెస్ ఆఫ్ వన్ బీస్ చేపించినాడు. ఎట్లా చేపిస్తారు? రెవెన్యూ సపోర్ట్, రెవెన్యూ వాళ్ళు అంత సపోర్ట్ చేస్తున్నారు అతనికి. మళ్ళీ ఏంది న్యాయం? మరి ఎంఆర్ఓ ఏమని రెస్పాన్స్ ఇస్తాడో చూడాలి మరి.